కాళ్ళు చేతులు నొప్పి పట్టిన నొప్పి తగ్గడానికి పట్టు వేస్తారు మా నాన్నగారు. నీ పేరు నాన్న?
నా పేరు వెంకటరెడ్డి.
నిజం.
అది నొప్పి అనేది తగ్గిపోయినప్పుడు ఆల్రెడీ నేను వేసిన పట్టే లేచిపోతుంది. అది మెయిన్ పాయింట్.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై అను.
జై శ్రీరామ్, జై భారత్ మాతాకు జై.
భారత్
ఏడు నొప్పి అనిపించదు, మళ్ళీ మా చేతి.
దిగజారే. ఫస్ట్ ఎవరికి పట్టేసిండ్రు? ఫస్ట్ ఫస్ట్ ఏ ప్రాంతం వాళ్ళకు? నీకు బాధ వచ్చినప్పుడు ఎదుటోళ్ళు చూసుకుంటారా?
మంచిది కాదండి. అంటే నా బాధ వచ్చింది ఎదుటో నీ గురించి నన్ను చూసుకుంటూ ఎవరేం లేరు. కాకుంటే ఏంటంటే నీ కాడ నేను పది పైసలు తీసుకోవటం లేదు నైనా, పది రూపాయలు డబ్బులు ఇయ్యి, నీకుండా నేను ఇట్లా అనేది ఏం లేదు. కాకుంటే నువ్వు డబ్బు తీసుకో, డలకం తీసుకో, కాకుంటే నేను చేసిన సహాయం బట్టి నువ్వు ఏదైనా ఒక్కొక్కడు ఎవడన్నా ఇబ్బందులు ఉంటాడు, అట్లా కొంచెం సహాయం చేయి.